Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది. ఎందుకంటే తప్పు చేసి కూడా దొరకకుండా తమ్ముళ్ళని బెదిరించాలని చూస్తున్న మరి చందుకి ఇటు సాగర్ అటు ధీరజ్ ఎదురు తిరిగారా? మరి తగిన జవాబు ధీరజ్ చెప్పాడా? అలాగే మరి వేదవతి ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటారు? కన్న తల్లిగా కొడుకులని కోడలని తాటిలో పెట్టాలి అనుకున్న తన కోరిక తీరాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ధీరజ్ ప్రేమ, ఇద్దరు ప్రేమలో మరి ఒకరికొకరు I love you చెప్పుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇటు వల్లీకి అటు చందుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సాగర్ అండ్ ధీరజ్. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అర్ధరాత్రి వేళ చిమ్మ చీకటి వేళ చందమామ వస్తూ ఉంటుంది. చందమామని చూసిన తర్వాత మరి ప్రేమకి ఒక్కసారిగా ధీరజ్ గుర్తొచ్చేస్తాడు. చందమామ ధీరజ్ ఇద్దరు మొబైల్ ఫోన్లో చూసుకుని కాలుని కిందకి తిప్పుతూ మరి సిగ్గుతో ధీరజ్ని ఫోన్లో మొబైల్లో చూస్తూ ఉంటుంది. తనకి ఏదో అయ్యింది, అక్క చెప్పినట్టు నాకేమైంది, ఎందుకు ఇట్లా నేను పదే పదే ధీరజ్ని ఫోన్లో చూస్తూ ఉన్నాను, ఇది కనుక వాడు చూస్తే అమ్మో దొరికిపోతానేమో, అసలు ముందు నాకేమవుతుందో నాకు అర్థం కావటం లేదు. నిజంగా చాలామంది ప్రేమలో ఉన్నారు అని చెప్పి అంటారు. అక్క కూడా నాకు ఏదో ప్రేమలో ఉన్నానని చెప్తుంది. నిజంగా నేను వాడిని ప్రేమిస్తున్నానా? ప్రేమలో పడిపోయానా? చిచి, వాడిని ప్రేమించడం ఏంటి, నెవ్వర్, నేను అలా కాదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడే అలాగే చూస్తూ ఉండగా అప్పుడు ధీరజ్ లోపలికి వస్తాడు. రాగానే మెలికలు తిరుగుతూ ఉంటే ధీరజ్ కూడా అలాగే మెలిక తిరుగుతూ ఉంటాడు. ఏయ్ ఏమైంది నీకు అనగానే అక్కడి నుంచి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్కి అర్థం కాదు, ఏంటి ఈ అమ్మాయిలో ఏదో మార్పు వచ్చింది, తినేం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు, రాత్ర నా కోసం భోజనం వడ్డించింది, అలానే చూస్తూ ఉంది, ఏదో జరిగింది, తినకేమైందో తెలుసుకోవాలి అనుకుని ఇంకా వెనక్కి ఇలా తిరిగే లోపల పరిగెత్తుకుంటూ పక్క రూమ్లోకి వెళ్ళి దాక్కున్నట్టుగా నించుంటుంది. అక్కడి నుంచి ధీరజ్ చూస్తూ ఉంటాడు. ఓరి దీనేశాలో, నేను ఇక్కడ ఉంటే అక్కడ పారిపోతుందేంటి, అమ్మగారికి నేనంటే అంత భయమా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా ఉక్కిరి బిక్కిరి అవుతూ అక్కడ మంచం మీద పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంకా ధీరజ్ ఎప్పటికొస్తుందో రాని అని చెప్పేసి ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది, రేపు మార్నింగే కొన్ని డెలివరీస్ ఉన్నాయి, అవన్నీ షెడ్యూల్ ప్రకారం చేసుకోవాలి అని చెప్పి అన్నీ చూసుకుని రాసుకుంటూ ఉంటాడు. అక్కడి నుంచి దొంగ చూపులు చూస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా ధీరజ్ టైం చూసి పన్నెండు అయిందా అని చెప్పి వెంటనే అక్కడ ఉన్న చాప తీసుకుని దిండు తీసుకుని నేల మీద పడుకుని ఇంకా అలా పడుకుని ఆలోచిస్తూ ఉంటే కోతి కోతి వేషాలన్నీ వేస్తోంది అని చెప్పి పక్క పక్క నవ్వుకుంటూ ఉంటాడు. వీడేంటి పిచ్చి పట్టిన వాళ్ళ ఒక్కడే నవ్వుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా అసలు ముందు ధీరజ్కి ఆ కాలేజ్ దగ్గర సన్నివేశం గుర్తొచ్చి నవ్వుతూ ఉంటాడు. బాగా పిచ్చి పట్టిన కోతిలాగా పూర్తిగా మారిపోయావు అని చెప్పి అన్న మాట గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఇంకా అట్లా నిద్రలోకి జారిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ, అమ్మయ్య వీడు పడుకున్నాడు, నేను కూడా వెళ్ళి పడుకోవాలి, అయినా వీడు రాకముందే శుభ్రంగా భోజనం చేసి హాయిగా నిద్రపోయేదాన్ని, నేనేంటి వింత వింతగా వాడన్నట్టు నిజమే ప్రవర్తిస్తున్నాను, నాలో మార్పుకి కారణం ఏంటి అని చెప్పి పడుకుంటుంది. నిద్ర రాదు, అటువైపు తిరుగుతుంది, నిద్ర రాదు, ఇటువైపు కూడా తిరిగి పడుకుంటుంది, నిద్ర రాదు. ఇంకా ఏంటిది టైం చూస్తే ఫోర్ ఓ క్లాక్. అమ్మ బాబోయ్, నాకేదో అయిపోయింది నిజంగానే, అస్సలు ఎందుకు ఇట్లా మారిపోయాను అని చెప్పి అస్సలు నిద్ర పట్టట్లేదు. దొంగ చచ్చినాడు శుభ్రంగా నిద్రపోతున్నాడు, వీడికేం కాలేదేమో, నాకే అయిందా అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఏం చేయాలి, అసలు నాకేమైందో ఎలా తెలుసుకోవాలి, ఫ్లేమ్స్ వేసి చూద్దాం అని చెప్పేసి లేచి దొంగలాగా నోట్బుక్ తీసుకుని పెన్ తీసుకుని ఇంకా రూమ్లో నుంచి బయటకు వచ్చి గుమ్మం ముందే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అవును, చిన్నప్పటి నుంచి వీడు నేను చాలా బద్ద శత్రువులం, మరి ఎనిమిస్ అని వస్తుందా చూద్దాం అని, చచా నేనేంటి ఫ్లేమ్స్ వేయటం ఏంటి మెచ్యూరిటీ లేనట్టు, అయినా పెళ్ళైన తర్వాత కూడా ఇవన్నీ వేస్తారా, అయినా పెళ్ళైనా నేను చిన్నపిల్లనే కదా, వేసి చూద్దాం అసలు ఏమొస్తుందో, ఎనిమిస్ వస్తుందో ఫ్రెండ్స్ వస్తుందో లవర్స్ వస్తుందో చూద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ధీరజ్ రాజ్ అండ్ ప్రేమ అని చెప్పి ఫ్లేమ్స్ వేస్తుంది. ఒక్కొక్కటి వేస్తూ మరి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఛా, అదేమొస్తుందో చూడాలి, కానీ నేనెందుకు దండం పెట్టుకుంటున్నాను, ఒకవేళ ఎనిమిస్ వస్తే ఇద్దరు ఎనిమిసే కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫైనల్గా వచ్చేసరికి అన్నీ కొట్టేస్తూ ఆఖరికి ఎల్ అండ్ ఈ మిగులుతూ ఉంటుందన్నమాట. ఈ చూడంగానే బెదిరిపోతూ ఉంటుంది.
అమ్మో ఎనిమీస్ రాకూడదు రాకూడదని తనలో తనే కోరుకుంటూ ఉంటుంది. ఇంకా లాస్ట్కి ఈ కూడా కొట్టేయాల్సి వస్తుంది. ఇంకా ఎల్ కనిపించేసరికి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే మేము ఫ్యూచర్లో లవర్స్ అనమాట, అక్క చెప్పినట్టు నేను లవ్లో ఉన్నానన్నమాట, లవ్లో పడిపోయానా అది వీడికి అని చెప్పేసి అనుకుంటూ తొంగి చూస్తూ ఉంటుంది. అప్పుడే దోమ వాలి చటుక్కున కుడుతుంది మరి ధీరజ్కి. వెంటనే లేచి చూస్తాడు. అదేంటి ఇక్కడ ఎవరో కూర్చున్నారు, అమ్మో దయ్యం దయ్యం అంటూ మరి దిండుని ముఖానికి అడ్డం పెట్టుకుని బావురు మండాడు ధీరజ్. ఇంక వెంటనే చూసి పాకురుకుంటూ వస్తాడు. ఏయ్ దయ్యమా నువ్వా, నీకేమైంది, ఇక్కడ కూర్చున్నావేంటి పడుకోకుండా? అయినా నిజంగా నీ ముఖం చూసి చూసి అలవాటైపోయి నాకేం అనిపించలేదు, కానీ నిజంగా చీకట్లో ఎగ్జాక్ట్లీ నిన్ను చూడంగానే దెయ్యంలాగా ఉన్నావే అని చెప్పానంగానే, ఏంటి నీ ముఖానికి నేను దెయ్యంలాగా కనిపించానా, చచ్చినోడా సచ్చినోడా అని చెప్పి చక్కచక్క కొడుతూ ఉంటుంది. ఏ ఆపు అని చెప్పేసి అనగానే ఇంకా ఆగుతుంది. అయినా నీకేమైంది, నిన్నటి నుంచి వింత వింతగా ప్రవర్తిస్తున్నావు, విచిత్రమైన వేషాలు వేస్తున్నావు, ఇప్పుడేమో ఏదో రాసావు, దొంగచాటుగా దాచేస్తున్నావు, ఏంటి ఏం రాసావు కదేంటి అని చెప్పి అనగానే, అదే అయినా ఇది నీకెందుకు, నా ఎగ్జామ్ సంబంధించిన విషయాలు రాసుకున్నాను, అదైతే చూపించు చూస్తా అని చెప్పానంగానే, నువ్వు అడగంగానే చూపించేస్తాం మరి అని చెప్పేసి బుక్ని దాచిపెట్టేస్తుంది. ఏదో జరిగింది, నీలో ఎంతో మార్పు వచ్చింది, ఆ మార్పు ఏంటో కనిపెడతా, బుక్లో ఏం రాసావో కూడా చూస్తా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ధీరజ్ లోపలికి వెళ్ళిపోగానే తను కూడా వెళ్ళిపోతుంది. ఇంకా చిమ్మ చీకటిగా ఉండి నిద్రలోకి జారుకుంటారు. తెల్లవారుజామున ఫైవ్ ఓ క్లాక్కి మరి సాగర్కి సాగర్ అండ్ నర్మద ఇద్దరు కూడా వాళ్ళు డీప్ స్లీప్లో ఉంటారు. అందరూ కూడా బాగానే ఉండగా మరి చందుకి నిద్ర రాదు. పది లక్షలు ఎలా తీర్చుకోవాలి, అసలు ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచనతో అక్కడి నుంచి ఆలోచిస్తూ ఉండగా మరి వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ కూడా నా మీద పగపట్టారు, ప్రేమ నర్మద, మీరేమో అస్సలు ఆలోచించట్లేదు నా కోసం, నేను ఎంతగా ఈ పెద్ద కోడలని బాధ్యత తీసుకుంటున్నా ఈ పది లక్షల విషయం కోసం మా చెల్లెల్ని అవమానించి తను వస్తే అన్ని కూపి లాగాలని చూశారట అని చెప్పిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటాడు చందు. చేసుకుంటూ అయినా నర్మదకి వల్లి విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు నాకు వచ్చిన తల తల మీద పెద్ద భారం ఏంటంటే పది లక్షల విషయం, ఎటొచ్చి ఆ పది లక్షలు ఎలా తీర్చాలో తెలియటం లేదు. ఇప్పుడు కొత్త సమస్య ఏంటంటే మరి భాగ్యాన్ని అవమానించినట్టుగా మరి వల్లి చెప్తూ ఉంది. రేపటి రోజున నా అత్తయ్య కుటుంబం దగ్గర నాకు ఎంత నామోషిగా ఉంటుంది అని చెప్పేసి నిద్ర పట్టక బయటికి వచ్చి డోర్ పక్కన పెట్టి బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లేచిన సాగరు, ఏంటి అన్నయ్య ఇక్కడ కూర్చున్నాడేంటి అని చెప్పేసి అక్కడికి వచ్చి, ఏంట్రా అన్నయ్య గుడ్ మార్నింగ్ రా అనగానే ఏం మాట్లాడకుండా ఉండంగానే పక్కనే కూర్చుంటాడు. ఏంట్రా ముఖమేంటి అలా పెట్టావు, కనీసం విష్ చేస్తుంటే విష్ కూడా చేయటం లేదు, ఏమైంది నీకు, బాగానే ఉన్నావా అని చెప్పేసి అనగానే, బాగానే ఉంటానురా, మీరందరూ బాగానే ఉండండి, నేను మాత్రం బాగాలేను. ఎందుకురా ఏమైంది అనగానే, నువ్వు నీకేం చెప్పానురా, నర్మదకి చెప్పమని చెప్పాను కదా వల్లి విషయంలో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి, మరి నువ్వు చెప్పకుండా ఏంటి పెత్తనాలు అనగానే, అదేంటన్నయ్యా నర్మదది ఏం తప్పుందని, నర్మద వల్లి వదిన జోక్యం చేసుకుంటేనే దానికి సమాధానం చెప్తుంది కానీ ముందుగా వల్లి వదిన విషయంలో జోక్యం చేసుకోవట్లేదన్నయ్య అనగానే, అవన్నీ పక్కన పెట్టరా, నువ్వు పెద్దతో కోడలుగా బాధ్యతగా ఉంటుంది వల్లి, అలాంటి దాని విషయంలో పద్దాక నర్మద కలుగ చేసుకోవటం ఏంటి, అయినా నిన్నటికి నిన్న భాగ్యం వచ్చిందంట నా మరదలు, తన్ని గౌరవించాల్సింది పోయి తనని అన్ని కూపీలాగి తనను అవమానకరంగా మాట్లాడారంట. తనను అవమానిస్తే మా అత్తగారి కుటుంబాన్ని అవమానించినట్టు కదరా, మరి నాకెంత అవమానంగా ఉంటుందిరా, నాకు తలదించుకునేలాగా చేయటం నీకు ఇష్టమా, మరి నర్మదని ఎందుకు దో అలా ఉండొద్దని చెప్పట్లేదు నువ్వు, అది అన్నయ్య అని చెప్పి మాట్లాడే లోపల ఇంకా అప్పుడే ధీరజ్ కూడా బయటకు వచ్చి తొంగి చూస్తాడు. వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే, అయినా ఎన్ని మాటలు చెప్పు, ఈ ఇంట్లో గొడవ పెట్టడానికి నర్మదా ప్రేమే కారణం, మా ఆవిడ్ని చాలా ఫుట్బాల్ ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరూ కలిసిపోయి, మీకు చెప్తే మీరు అర్థం చేసుకోరు అని చెప్పేసి అంటున్న లోపల వెంటనే అక్కడికి ధీరజ్ వచ్చి, ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, వల్లి వదిన విషయంలో ప్రేమ నర్మదా వదిన కలుగు చేసుకుంటున్నారా, ఇదే విషయం కొన్ని రోజుల క్రితం నీతో మాట్లాడాను కదన్నయ్య, ప్రేమ ట్యూషన్ చెప్పే విషయంలో వదిన జోక్యం చేసుకుని నాన్నగారి దగ్గరికి తీసుకువెళ్తే నాన్నగారు వద్దన్నారు, ఆ విషయం మేం చూసుకోవాల్సిన విషయం, కానీ వదిన అలా ఆగలేదు, వదిన కలుగు చేసుకుని నాన్నగారి దాకా తీసుకెళ్ళింది. అప్పుడు ఈ విషయంలో ప్రేమ ఫీల్ అవుతుందని ఇంట్లో ఇలా జరిగిందని నేను మీతో చెప్తే అదేం కాదు వల్లి పెద్ద కోడలు కాబట్టి బాధ్యతగా ప్రవర్తించింది అన్నావు, పాజిటివ్గా తీసుకున్నావు, నేను ఆ విషయంలో వదిలేశాను. ఇప్పుడు ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు, వల్లి వదిన విషయంలో మరి ప్రేమ కలుగు చేసుకుని ఇలా మాట్లాడిందంట, నువ్వెందుకు అలా అనుకోవచ్చు, వాళ్ళేదో తన విషయం కోసం ఏదో మాట్లాడారనుకోవచ్చు కదా, అంటే ఎవరైనా వదిన్ని బాధ పెట్టకూడదు, వదిని మాత్రం వాళ్ళని బాధ పెట్టేయచ్చు. ఎవరి విషయంలో వదిని తలదూర్చేయచ్చు, వదిన విషయంలో ఎవరు తలదూర్చకూడదు. అలా ఎందుకనయ్యా, అలా నీకెందుకన్నయ్యా అర్థం కావటం లేదు అనగానే, బాగుందిరా బాగుంది, చిన్నవాడివైనా ప్రతీకారం బాగా మనసులో పెట్టుకుని బాగా మాట్లాడుతున్నావు, ఈ అన్నయ్యకి బాగా గౌరవం ఇస్తున్నావు. నిన్న మొన్నటి వరకు నేనంటే మీకు ఇష్టమే, నా మాటలన్నా గౌరవించేవారు. ఇప్పుడు మీ భార్యలు వచ్చిన తర్వాత ఫుల్గా మారిపోయి వాళ్ళు ఏం చెప్తే అలా మీరు కూడా చెలరేగిపోతున్నారు. అయినా అటు నర్మద ఇటు ప్రేమ, వీళ్ళిద్దరూ మీ ఇద్దరిని మీ ఇద్దరిని మార్చేశారు. మీ ఇద్దరు నన్ను విద్య విరోధిగా చూస్తున్నారు. ఎందుకంటే వల్లిని వీళ్ళిద్దరు విరోధిగా చూస్తున్నారు కాబట్టి మీరిద్దరూ నన్ను కూడా విరోధిగా చూస్తున్నారు. మాట్లాడండి రా, మాట్లాడండి. అన్నయ్యకి గౌరవం ఇవ్వక్కర్లేదు, అన్నయ్య ఏం చెప్పినా మీరు వినదలుచుకోలేదు. ఎందుకంటే మీకు కాళ్ళు వచ్చాయి, మీకు చేతులు వచ్చేసాయి, మీకు భార్యలు వచ్చేసారు కదా. ఈ అన్నయ్య శుద్ధ వేస్ట్ అనుకుంటున్నారు అంతే కదా. ఏరా సాగర్, ఏరా సాగర్, ఏరా ధీరజ్, అసలు నా ముందు తల కూడా ఎత్తేవారు కాదు. అలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారంటే నాకు నమ్మశక్యంగా కావట్లేదు. మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి, మేమిద్దరం ఒక దారిలో ఉంటాం, మీ ఇద్దరు ఒక దారిలో ఉండండి అనగానే అప్పుడే వంటింట్లోకి వస్తుంది వేదవతి. ముగ్గురు కొడుకులు ఏదో జరిగిపోతుంది, గొడవ అవుతుందని చెప్పేసి వెంటనే, రేయ్ ఏంట్రా ఏం మాట్లాడుకుంటున్నారా, అసలు మీకు బుద్ధుందారా? మిమ్మల్ని చూసి పది మంది మెచ్చుకునే స్థాయిలో ఉండాలని మీ నాన్న ఎంతో పరువు ప్రతిష్టలకి ప్రాణం వదిలేలాగా మిమ్మల్ని రోజు రోజుకి పెంచుకుంటే, ఇప్పుడు ఒకప్పుడు మీరు అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకులు అలా గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉంటే నా కొడుకులను చూసి గర్వపడ్డాను. ఇప్పుడు మీ ముగ్గురు ఇలా కొట్లాడుకుని తిట్టుకుంటూ ఉంటే నా గుండె పగిలిపోతుంది. బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా పెద్ద అమ్మ వీళ్ళు అనగానే, ఆగరా పెద్దోడా ఆగు, నేను చెప్పేది పూర్తిగా విను అమ్మ అనగానే, ఆగండ్రా నేను చెప్పేది పూర్తిగా విని మాట్లాడండి. ఏంటమ్మా వీళ్ళిద్దరూ కలిసి మా వీళ్ళిద్దరు భార్యలు కలిసి నా కోడల్ని అవమానకరంగా చూస్తున్నారు, నా భార్య చెల్లెల్ని అవమానించారు అనగానే, నువ్వు ఆగుతావా, చెప్పేది పూర్తిగా వింటావా లేదా, లేకపోతే ఈ ముగ్గురికి చెంపలు పగల కొడతాను, ముందు వినండి అనగానే సైలెంట్గా వింటారు. అది అమ్మా అనుకుంటూ ఇంకా ఈ లోపల వేదవతి, ఒరే ఏ కన్న తల్లి కన్న తండ్రి ఇలా వయసు వచ్చిన తర్వాత ఇలా కొడుకులు కొట్లాడుకుంటే వాళ్ళకి ఎంత మనోవేదన, ఎంత ఆవేదన, ఎంత గుండెకోత ఉంటుందో మీరు మీరు తండ్రులుగా మారితే తెలుస్తుందిరా. కానీ అప్పటికి మేము ఉండం కదరా, మీరు పశ్చాత్తాపడటానికి కూడా చూడటానికి కూడా మేము ఉండం. కాబట్టి ఈ గొడవలు ఇంతటితో ఆపండి, మీ భార్యల్ని మీరే కంట్రోల్లో పెట్టండి, ఒకరి విషయంలో ఒకరు జోక్యం చేసుకోకుండా చూసుకోండి. అంతే తప్ప పిచ్చి పట్టిన కుక్కల్లాగా ముగ్గురు మూడు రకాలుగా ప్రవర్తిస్తే ఇక మనకేం గౌరవం ఉంటుంది, మిమ్మల్ని చూసిన వాళ్ళకి ఏం గౌరవం ఉంటుంది, మిమ్మల్ని పెంచుకున్న తండ్రికి మనశ్శాంతి ఉంటుందా? అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటమ్మా అది?
మీ ముగ్గురు కలిసి నాకు ఒక మాట ఇవ్వాలి. ఏంటి ఆ మాట? చేతిలో చెయ్యేసి ప్రమాణం చేసి చెప్పండి. ఈ గొడవ ఇప్పటితో ఈ రోజుతో ఇదే ఆఖరిసారి. ఇంకొకసారి మీరెవ్వరూ గొడవలు పడకూడదు. నాకు చేతిలో చెయ్యేసి చెప్పండి అని చెప్పి అనగానే ఇంకా సాగర్ అలా చూస్తూ ఉంటాడు. ధీరజ్ కూడా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ముందు పెద్ద కొడుకు ప్రమాణం చేస్తే మిగతా వాళ్ళు చేస్తారు కదా. కానీ చందు అలా చేయడు. చూసి నెమ్మదిగా వెళ్ళిపోతాడు. అరే పెద్దోడా, ఏంట్రా ఈ అమ్మ మాటకి విలువ లేదా, ఒట్టు వెయ్యవా అని చెప్పి అనగానే పలక్కుండా వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. అరే నడిపోడా అనగానే ఇంకా అక్కడి నుంచి సాగర్ కూడా వెళ్ళిపోతాడు. రెండు చేతులు సాదరంగా చాచి కన్నీళ్లు పెట్టుకుని ఒక్కసారిగా కుప్పకూలుతుంది వేదవతి. పెంచుకున్నప్పుడే కొడుకులు, పెళ్ళాలు వచ్చిన తర్వాత ఇలా మారిపోతారా? ఒట్టేసి ప్రమాణం చేయమంటే అంటే ఏంటి వీళ్ళు? తర్వాత ఎప్పుడైనా గొడవలు పడతామని సంకేతాలే కదా. ఇలా గడిగడిగా ఇలా కొట్లాడుకుంటూ ఉంటే రేపటి రోజున మా కుటుంబం ఏమవుతుంది? చిన్నాభిన్నం అయిపోతుంది. ఆయన తట్టుకోగలుగుతారా అని చెప్పేసి బాధతో కూలబడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి ఇది ఇలాగే వెళ్తే ఎక్కడికి వెళ్తుందో, ఎంత దూరం పెరుగుతుందో, రాను రాను ఇది మా కుటుంబానికి ఇల్లు గోడలు బీటలు వారితే ఇల్లంతా కప్పు కుప్పకూలిపోతుంది. పిల్లర్సే స్ట్రాంగ్గా లేకపోతే ఇంటి భవిష్యత్ ఏంటి? కాబట్టి ఈ విషయాన్ని ఆయనతో చెప్పాలా వద్దా? చెప్పకపోతే నష్టమవుతుంది, చెప్తే కూడా ఆయన గొడవ పెడతారు, ఆయన అంతకంటే కోపం ఎక్కువ, కొడుకులను చూసి ఆవేదన చెందుతారు అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి ప్రేమ నెమ్మదిగా వస్తుంది. ఏంటత్తయ్యా ఏమైంది, ఒక్కసారిగా అలా కూలపడిపోయారేంటి, మంచినీళ్ళు తాగండి అనగానే ఇంకా వాటర్ తీసుకుని గడగడ తాగుతూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య, ఒంట్లో బాగాలేదా, హాస్పిటల్కి వెళ్దామా అనగానే ఆగవే మాట్లాడడానికి సమయం ఇవ్వు అని చెప్పి అనగానే ఏంటత్తా ఏమైందో చెప్పవేంటి, పద చాలా రోజులైంది చెకప్ చేయించుకుని తీసుకెళ్తానురా అనగానే అవసరం లేదే, మీరు ఆనందంగా ఉంటే నాకు ఆటోమేటిక్గా ఏ రోగము నా దరిచేరదు, మీ ముగ్గురు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. ఈ మధ్యన మీరు ముగ్గురు ఎలా పడితే అలా పోట్లాడేసుకుంటున్నారు ప్రేమ, నువ్వైనా చిన్నదానివని తగ్గటం లేదు. ఇంకా నర్మదా అంటే తెలిసిందే, అస్సలు మాట పడదు, చెప్పిన దాన్ని ఇంకాస్త ఎవరిని అనదనుకో అంటే ఊరుకోదు. ఏమో ఎటొచ్చి మీ వల్లీకి నేను చెప్పలేకపోతున్నాను. ఇలా ముగ్గురును చూసి నాకు గుండెల్లో దడగా ఉందే. అయ్యో అత్తయ్య, మీరు ఇలా దడగా ఉంది చిన్నగా ఉంది అని చెప్పంటే అస్సలు అవ్వదు. మరి ఎలా ఉండాలి? ఇప్పటిలాగా మీరు ఇలాగే కూల్గా మా మాకు భయం లేకుండా ఉంటే చిన్నదాన్నైనా మీకు విషయం చెప్తాను వినండి. మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. మీరు కొంచెం బాగా కోపంగా ఉన్నట్టు తెచ్చుకునైనా నటించాలి. మీ దగ్గర అప్పుడు భయపడతాం. అంతే తప్ప ఇలా మాలాగా స్నేహితులాగా కలిసిపోయి ఫ్రెండ్లీగా ఉంటే ఏ కోడలు మాత్రం భయపడుతుంది చెప్పండి? అదేంటి ప్రేమ అలా అంటావు? కో బాగా రోజు పోరు పెట్టి ఆరపెట్టే అత్త అత్తయ్య దగ్గర మాత్రమే భయం ఉంటుందా? ఏ ఈ తరంగా నేను కోడళ్ళని కూతురులాగా చూసుకుంటున్నాను. కూతురుని ఎంత ప్రేమగా ఉన్నానో అంత ప్రేమగా ఉన్నాను. మరి మీకు ఇచ్చి నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటి? నేను అత్తలాగా మీరు చూస్తున్నారన్నమాట. చచ్చా, నువ్వు అత్తయ్యవైనా మమ్మల్ని అందరినీ కూతురులాగా చూసుకుంటున్నావు. నువ్వంటే మాకెప్పటికీ ఇష్టమే అత్త అనగానే, అవునే ఇష్టమైనప్పుడు మరి ఇంట్లో గొడవలు వచ్చినప్పుడు అందరూ కూడా అలా పడకుండా ఉంటే బాగుంటుంది కదా, సరేలే ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆ వస్తున్నా అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మంచం మీద కూర్చుని వేదవతి బట్టలు మడతలు పెట్టుకుంటూ ఉంటుంది. పెట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ చిన్నదైనా కొంచెం బాగానే చెప్పింది. నిజమే, వీళ్ళు నా కూతుళ్ళని కలిసిమెలిసి ఉంటే కొమ్ములు బాగా పెరిగిపోతున్నాయి, భయం వదిలేశారు. వీళ్ళ మూలంగా నా కొడుకులు కూడా డిస్టర్బ్ అవుతున్నారు. వీళ్ళని ఎలాగైనా సరే ఒక దారికి తెచ్చుకోవాలంటే ఏం చేయాలబ్బా అని చెప్పేసి అనుకునే లోపల భుజమా అని చెప్పి ముఖం తుడుచుకుని ఇంకా టవల్ భుజం మీద వేసుకుని రామరాజు మంచం మీద కూర్చుని ఏంటి ఇంకా రామరాజు అడుగుతూ ఉంటాడు, ఎలా ఉంది బుజ్జమ్మ ఇంట్లో పరిస్థితులు? కొడుకులు కోడళ్ళు విషయంలో ఇలా ఈయనకి చెప్పేస్తే ఈయన ఆవేశంగా వెళ్ళి వాళ్ళనేమో అరుస్తారు, వాళ్ళేమో వాళ్ళు బాధపడతారు, ఇంట్లో గొడవ రచ్చరచ్చగా మారిపోతుంది. అందుకే ఈ విషయాన్ని ఆయన చెప్పకుండా ఉంటేనే మంచిదేమో అని చెప్పేసి తనలో తనే అనుకుంటుంది. భుజమ్మ ఏంటి ఇక్కడ ఓ పక్క నుంచి నేను మాట్లాడుతుంటే నువ్వెక్కడో ఆలోచించుకుంటున్నావు అని చెప్పి అనగానే, ఎక్కడో ఆలోచించుకోవడం ఏంటండి, మరి అది ఇంట్లో గోడలు రంగులు పోయి వెలవెల్ల ఆడిపోతున్నాయండి. అసలు నేను మాట్లాడిన దానికి నువ్వు మాట్లాడిన దానికి ఏమైనా అర్థం ఉందా? నేనేం అడుగుతున్నా నువ్వేం సమాధానం చెప్తున్నావు? అదంటే ఇంట్లో కోడళ్ళు కోడళ్ళకి ఏమైంది అనగానే, ఏం కాలేదు, వాళ్ళు నసక్కుండా నువ్వు చెప్పకపోతే నాకు ఇంట్లో ఏం జరిగింది ఎలా తెలుస్తుంది బుజ్జమ్మ? నేను ఒకటి అడుగుతుంటే నువ్వు నసుకుతున్నావు చెప్పు అనగానే, అది కాదండి, మన కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఆవేశంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటలు అనేసుకుంటున్నారండి. మునుపట్లాగా ఇప్పుడు అలా అనేసుకుంటే రేపు అది చిలికి చిలికి ఎక్కడికి వెళ్తుందోనని కొంచెం బాధగా ఉందండి అనగానే, చూడు బుజ్జమ్మ, మరి కోడళ్ళు అలా ఉన్నారంటున్నావు, మరి కొడుకులకి కొడుకులు ఎలా ఉన్నారు? కొడుకులు వాళ్ళు అలాగే అమ్మో ఏమవుతుందో ఏమో, కొడుకులు కూడా మునుపుట్లాగా ఏమీ ఆనందంగా లేరనిపిస్తుందండి. ఇంతకుముందు కూర్చుని నవ్వుతూ తుళ్ళుతూ గంటలు గంటలు మాట్లాడుకునేవారు. ఇప్పుడు చూస్తే ముగ్గురు మాటలు పడక ఒకరినొకరు మాటలు అనేసుకుంటున్నారు. ఈ రెండు చూస్తుంటే మన కుటుంబం ఎటుపోతుందోనని కొంచెం భయంగా ఉందండి అనగానే, చూడు బుజ్జమ్మ, నువ్వు అన్నది కరెక్టే, కానీ ఇప్పుడు వాళ్ళంతా చిన్నవాళ్ళు, భవిష్యత్ ఇంకా వాళ్ళకి బోల్డంతుంది కాబట్టి ఆవేశం ఎక్కువ మోతాదులో ఉంటుంది, వాళ్ళకి మెచ్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది, అనుభవం ఉండదు. అనుభవజ్ఞలో నువ్వు నేను ఉన్నాం కదా, వాళ్ళు గొడవలు పడుతున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి సర్ది చెప్పి వాళ్ళ కోపాలను తగ్గించడానికి ప్రయత్నించాలి. అంతేకాని ఇలా బెంగపడిపోయి బాధపడిపోయి ఉంటే సమస్యలు పరిష్కారం అవుతాయా చెప్పు బుజ్జమ్మ. అంటే నేను చెప్పిన మాట విన్నప్పుడు బాగానే వింటున్నారండి, కానీ మళ్ళా ఒకరికొకరికి మాట పట్టడం లేదు అనగానే, చూడు కోడళ్ళది నువ్వు చూసుకో, కొడుకులది నేను చూసుకుంటాను. వాళ్ళు గొడవలు పడకుండా వాళ్ళకి ఎలాంటి నిర్ణయాలు చెప్పాలో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుందో నేను చూస్తాను, సరేనా? ఇంకోసారి బాధపడుతున్న దగ్గర కూర్చోవద్దు అని చెప్పి అనంగానే సరే అని చెప్పి ఊకొడుతుంది. ఇంకా అయిపోయిన తర్వాత వంటింట్లోకి వచ్చిన తర్వాత ఒక నిల నిర్ణయం తీసుకుంటుంది వేదవతి. వీళ్ళ దగ్గర నేను అణిగి మణిగి కూల్గా ఫ్రెండ్లీగా ఉంటే నచ్చట్లేదు వీళ్ళకి, వీళ్ళ దగ్గర ఒక నిర్ణయం తీసుకుంటాను నేను అని చెప్పి స్పీడ్గా వెళ్ళి, వల్లి, నర్మదా, ప్రేమ రండి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మో అత్తయ్యకి ఏమైంది ఇంత కోపంగా అరుస్తుంది అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది వల్లి. ఇంకా నర్మద, ప్రేమ అత్తయ్య అనగానే అందరూ ఆర్డర్లో నించోండి అనగానే, ఏంటత్తయ్య ఆర్డర్లో నించోకపోతే ఏమన్నా ప్రాబ్లమా అనగానే, ప్రాబ్లం ఏం కాదు, అటువైపు నించుని ఇటువైపు ఒకరు నించుని అటువైపు ఒకరు నించుంటే కాదు, పెద్ద చిన్న పెద్ద అలా నించోండి అనగానే వల్లి, నర్మద, ప్రేమ నించుంటారు. చూడు ఇప్పటి నుంచి మీ ముగ్గురు ఇలా కీచులాడుకుంటూ కొట్లాడుకుంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటే నేను ఊరుకోను. మీరు అక్కా చెల్లెల్లాగా తోబుట్టువులాగా ప్రేమ అనురాగాలతో ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలి. అలా ఉండకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి అనగానే, చూడండి ఇది నా ఆర్డర్ అనుకుంటారో మీ సలహా అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలీదు, పాటించాలి తప్పదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇంకా వెంటనే శ్రీవల్లి నవ్వుతూ అసలే సమస్యల్లో ఉంది, అత్తయ్య మాట వినాలి కదానని ఇంకా నర్మద వంక చూపించి హగ్ చేసుకునేలాగా అడుగుతూ ఉంటుంది. ఆహా వద్దని చెప్పేసి నర్మద తిరస్కరిస్తుంది. ఇంకా నిన్నే అడుగుతుందని చెప్పి ప్రేమకు సైగ చేయగానే ప్రేమ ఆహా దండం పెట్టేస్తుంది. ఇంకా కోపంతో చూస్తూ ఉంటే మరి ఇంకా గిల్లి జోలపాడుతున్నట్టు నర్మద ప్రేమ ఇద్దరు కూడా ప్రేమగా హగ్ చేసుకునేసరికి వల్లీకి కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారిగా ఇలా చూస్తుంది. మరి వేదవతి అనుకుంటున్న ఆలోచన, కోడళ్ళు కూతుర్లుగా మారాలనుకుంటున్న ఆలోచన ఒక్క నిమిషంలోనే మరి గాడి తప్పితే ఎలా ఉంటుంది చెప్పండి. కానీ పాపం వేదవతి తీసుకున్న నిర్ణయం సక్సెస్ఫుల్గా ఉండాలని, కోడళ్ళు కలిసిమెలిసి ఉండాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.